ప్రదర్శనకు వస్తున్నటువంటి జత శ్రీ కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా, పోకిరి కల్కి. మంచి కాంపిటీషన్ జత ప్రదర్శనకు వస్తున్నాయి.
గారు, పొలసాని సింగయ్య గారు, గరికపాటి లక్ష్మయ్య చౌదరి, జిఎల్ఆర్ బుల్స్ అధినేత, పెదగొట్టిపాడు,
వర్ష రావాలి.
చెరుకూరి శేషుబాబు గారు అన్నారు. గండు అచ్యుతవర్ధన్ గారు అన్నారు. నాగబోయిన భార్గవ ప్రసాద్ గారు. NRSKS mines and minerals private limited గ్రామ పెద్దలు మరియు స్నేహమిత్ర యూత్ అన్నంబోట్లవారిపాలెం 25 సంవత్సరాలుగా ట్రాక్టర్ సహకారం చెన్నుపాటి శ్రీనివాసరావు గారు. ప్రాంగణమునకు లైటింగ్ వేయించిన వారు రాయల్ అగ్రిలైఫ్ సైన్సెస్ కె మల్లికార్జున గారు, హైదరాబాద్. ఒంగోలు జాతి గిత్త, ఇది మన రైతన్నల సత్తా. విజేతలకు బహుమతుల వివరములు. 4 పళ్ళు విభాగము 12వ తేదీ, సమయం 15 నిమిషములు. ఒకటో ప్రైజ్ దాతలు 30,116 రూపాయలు శ్రీ కామేపల్లి తులసిబాబు గారు, రాంపూరు, జె పంగులూరు మండలం. రెండవ ప్రైజ్ దాతలు 20,116 రూపాయలు శ్రీ కామేపల్లి తులసిబాబు గారు, రాంపూరు, జె పంగులూరు మండలం. మూడవ ప్రైజ్ దాతలు 18,116 రూపాయలు శ్రీ కామేపల్లి తులసిబాబు గారు, రాంపూరు, జె పంగులూరు మండలం. నాలుగవ ప్రైజ్ దాతలు 15,116 రూపాయలు శ్రీ కామేపల్లి తులసిబాబు గారు, రాంకూరు, జె పంగులూరు మండలం. ఐదవ ప్రైజ్ దాతలు 12,116 రూపాయలు శ్రీ కామేపల్లి తులసిబాబు గారు, రాంకూరు, జె పంగులూరు మండలం. ఆరవ ప్రైజ్ దాతలు 10,116 రూపాయలు శ్రీ కామేపల్లి తులసిబాబు గారు, రాంకూరు, జె పంగులూరు మండలం. ఏడవ ప్రైజ్ దాతలు 8,116 రూపాయలు శ్రీ కామేపల్లి తులసిబాబు గారు, రాంకూరు, జె పంగులూరు మండలం. ఎనిమిదవ ప్రైజ్ దాతలు 5,116 రూపాయలు శ్రీ కామేపల్లి తులసిబాబు గారు, రాంకూరు, జె పంగులూరు మండలం. ఒంగోలు జాతి గిత్త, ఇది మన రైతన్నల సత్తా. విజేతలకు బహుమతుల వివరములు. 6 పళ్ళు విభాగం 13వ తేదీ, సమయం 15 నిమిషములు. ఒకటో ప్రైజ్ దాతలు 40,116 రూపాయలు గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా.
రెండవ ప్రైజ్ దాతలు 30,116 రూపాయలు. కీర్తిశేషులు ధూళిపాళ్ల పావని గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ సాయి కృష్ణ గారు, నక్కబొక్కలపాడు, ప్రకాశం జిల్లా, రేణుకమ్మ తల్లి ట్రాన్స్పోర్ట్ 20,000 రూపాయలు. శ్రీ కాకర్ల యజ్ఞనారాయణ గారు, నాగరాజుపల్లి, మార్టూరు 10,000 రూపాయలు. మూడవ ప్రైజ్ దాతలు 25,116 రూపాయలు. Shri Srinivasa cold storage managing director Shri Sheikh Srinivasarao గారు, అనంతవరం, యద్దనపూడి మండలం. నాలుగవ ప్రైజ్ దాతలు 20,116 రూపాయలు. కీర్తిశేషులు గొట్టిపాటి హనుమంతరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ గొట్టిపాటి శేషుబాబు గారు, పసుమర్రు గ్రామం 10,000 రూపాయలు. కీర్తిశేషులు జాలాది కోటయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ జాలాది రామయ్య గారు, పసుమర్రు గ్రామం, పల్నాడు జిల్లా 10,000 రూపాయలు. ఐదవ ప్రైజ్ దాతలు.
పోటీకి సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరు రామకోటయ్య గారు, కేశానపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీకి సిద్ధంగా ఉన్నాయి. ఈ జత యజమానిని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా మరి ఈ ప్రదర్శనలో 18వ తేదీ నిర్వహించేటటువంటి తమ్మినేని రామాంజనేయులు గారు, వారి కుమారులు తమ్మినేని గౌతమ్ గారు, తమ్మినేని తేజ గారు, జై కిసాన్ ఇంజనీరింగ్ సింధూర్, రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రం వారిని ఆహ్వానిస్తున్నాము. మొదటి బహుమతి 30,000 రూపాయలు ఖరీదైనటువంటి వ్యవసాయ పరికరం బహుకరిస్తున్నటువంటి తమ్మినేని రామాంజనేయులు గారిని వారి కుటుంబ సభ్యులకి ప్రత్యేకమైన ధన్యవాదములు తెలియజేస్తూ వారిని ఆహ్వానిస్తున్నాము. వారికి వారి చేతుల మీదుగా ఈ జత యజమానిని సత్కరిస్తున్నారు. అదేవిధంగా గండు అచ్యుత్వర్ధన్ గారు, టీడీపీ యువ నాయకులు అన్నారం, వారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. హర్ష, ఇప్పుడు మనం
సిగ్నల్ ప్రాబ్లం అండి ఇక్కడ క్లారిటీ వచ్చేకి.
Shri Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోకిరి కల్కి జత పోటీలో ఉన్నాయి. ద్వారకెత్త పోకిరి, తెల్లగెత్త కల్కి. మొదటి స్థానంలో Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి. మంచి కాంపిటీషన్ జత. ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలి. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్ల ముందంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. పోకిరి కల్కి.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్ల ముందంజలో ప్రదర్శనలో. పోకిరి కల్కి
సిగ్నల్ ప్రాబ్లం ఇక్కడ, సిగ్నల్ కట్ అవుతుంది.
బొనిగల సౌడయ్య గారిని ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! శ్రీ కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరు రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పోకిరి కల్కి. ఆహాహాహా! కీర్తిశేషులు గోరంట్ల రత్తయ్య చౌదరి గారి క్రీడా ప్రాంగణంలో 38వ జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలు. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోకిరి కల్కి ప్రదర్శన ఇస్తున్నా. కేకలు వేయాలా, కేరింతలు కొట్టాలా?
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 32 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పోకిరి కల్కి. 11వ జత పోటీలో ఉన్నాయి. 12వ జత మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో యద్దనపల్లి పెద్దబ్బాయి బుజ్జి మెమోరియల్ why Manoj Chowdary గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారు అఖండ రైఫిల్ రెడీగా ఉండాలి. ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 32 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 53 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి వారి జత పోటీలో. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. ఆహా! ఎనిమిదో రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 52 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 12వ జత వారు రెడీగా ఉండాలి. Kavya Nandi breeding bull centre Nellore Rama జిల్లా. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి వారి జత పోకిరి కలికి. ఆహా.
కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరు రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 43 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 3 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 5 నిమిషములు ఉన్నది. సమయం 5 నిమిషములు ఉన్నది. కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరు రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా మా జత పోటీలో ఉన్నాయి. కావాలి 12వ జత రెడీగా ఉండాలి. 13, 14 జతల వరకు కూడా రెడీగా ఉండాలి. ఆఖరి జత వరకు కూడా ఉంది పోటీ. హొర్రా హోరే. 11వ రౌండ్ మురళి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 12వ జత వారు రెడీగా ఉండాలి. కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరు రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. ఆహా, 3 నిమిషములు ఉన్నది. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 2 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. తిరిగి 9 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరు రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 12వ జత రావాలి.
కేక.
మీకు సమయం 2 నిమిషములు ఉన్నది. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 12 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరు రామకోటయ్య గారు కేసానుపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
బాగుండవా?
రావాలి, 12వ జత వారు బయలుదేరి రావాలి. కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరు రామకోటయ్య గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో. ఎంకరేజ్ చేయాలి, ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలి. మీకు సమయము ఒకే ఒక్క నిమిషము ఉన్నది. సమయము ఒక్క నిమిషము ఉన్నది. 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 23 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 30 సెకండ్లు ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరు రామకోటయ్య గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో. కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరు రామకోటయ్య గారు సమయము పూర్తయినది.
శ్రీ కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేశానపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా.
అయిపోయినాడా?
పోకిరి కల్కి జత లాగిన దూరము 4420 అడుగుల 11 అంగుళములు. 4420 అడుగుల 11 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 11వ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 12వ జత రావాలి. ఆఖరి జత వరకు కూడా ఇదే విధంగా ఉంటుంది పోటీ. హోరాహోరీ పోటీ ఉన్నది.
ఓరా ఓరి.